హలో అందరికీ. సో ఇవాళ సగ్గుబియ్యం vadiyalu ఎలా చేస్తారో నేను చూపిస్తాను. సో ఒక్క గ్లాస్ సగ్గుబియ్యంతో ఎన్ని vadiyalu వస్తాయో చూడండి. సో ఫస్ట్ సగ్గుబియ్యం తీసుకొని మనము మిక్సీ వేసేసుకోవాలి, ఎందుకంటే చన్నని పొడిగా చేసుకోవాలి. తర్వాత two glasses of water. So మనం అది మెల్ట్ అయ్యే వరకు చూసుకొని ఆ కన్సిస్టెన్సీ అలా ఉండేదాకా మనం క్లీన్గా చేసుకోవాలండి. తర్వాత టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. సో మొత్తం మీరు గమనించారా, ఫోర్ గ్లాసెస్ యూస్ చేశాను నేను. ఒక్క గ్లాస్ సగ్గుబియ్యానికి ఫోర్ గ్లాసెస్ వాటర్. సో మీరు సగ్గుబియ్యం లావుగానుగా ఉంటే కొంచెం వాటర్ చూసి తీసుకోవాలి, ఎందుకంటే వాటర్ ఎక్కువైనా మనము వేయలేము, వాటర్ తక్కువైనా అది లావుగా అయిపోయి అంత మంచిగా రాదు. సో దాని తర్వాత రెండు ఎండుమిర్చీలు తీసుకొని బాగా దంచి అందులో వేసానండి. సో చూడారా కలర్ఫుల్ ఎంత బాగుందో చూడడానికి. సో అది వేసాక బాగా మరగబెట్టాలి దాన్ని. చూసారా పైన ఎలా తేలుతుందో. దాని తర్వాత దానికి సరిపడా ఉప్పు. సో మర్చిపోవద్దు, ఎందుకంటే వడియాలలో మనకు మెయిన్గా ఉప్పు ఎక్కువైపోతుంది. సో దాని కన్సిస్టెన్సీని బట్టి మాత్రమే తీసుకోవాలి. సో మీకు తెలియకపోతే కొంచెం టేస్ట్ చూసన్నా తీసుకోండి. తర్వాత వాము తీసుకుంటున్నాను నేను. సో మా ఇంట్లో అయితే బాగా డైలీ తింటారు ఈ vadiyalu, అందుకోసమని వాము తీసుకున్నాను. వాము ఎక్కువ ఉంటే బాగుంటుంది అనిపించింది నాకు. సో వాము జీలకర్ర బాగా తీసుకొని అలా మరగబెట్టానండి. చూస్తున్నారు కదా. సో ఇలా గనక vadiyalu చేసి తిన్నారంటే మీరు నెక్స్ట్ డే నాకే చెప్తారు మీరు. సో మీకు ఎలా వచ్చిందనేది మాత్రం మర్చిపోవద్దు కామెంట్ చేయడము. సో అయిపోయింది, పెడుతున్నాను. సో నేను ఇంట్లోనే ఎందుకు పెడుతున్నాను అని అంటే నాకు అంత ఎండలో వెళ్ళి పెట్టేంత అది లేదండి. సో నేను ఇది మార్న్ ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేశాను నేను. సో ఇలా పెట్టుకొని ఒక వన్ అవర్ అయిందంటే చాలు, మనం పైన పెట్టేసుకోవచ్చు బిల్డింగ్ పైన. ఇంకోటి మీరు గమనించారా, తడి క్లాత్ తీసుకున్నాను. తడి క్లాత్ డబల్ షేడ్ క్లాత్ తీసేసుకొని ఇంట్లోనే మనం ఇలా ఈజీగా పెట్టగలుగుతామండి. ఇంకొకటి ఏంటంటే గంట పెట్టాక కొంచెం అలా రాయకండి. సో నాకు ఫస్ట్ టైం కాబట్టి కొంచెం నేను అందుకే చెప్తున్నాను నేను, అది ఓపెన్ అవడానికి కొంచెం ఇబ్బంది అయింది నాకు. సో గంట వేయగానే దాన్ని అసలు కదపొద్దు, అలాగే ఉంచేసేయాలి. సో కొంచెం వేసాక నాకు ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది. సో అలా కాదు ఇలా వేయాలని. సో అందుకే నా డ్రాబ్యాక్ నేను షేర్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ చూసారు కదా vadiyalu ఎంత బాగా వచ్చాయో. సో ఫైనల్గా ఎండిపోయాయి. సో తీయడం ఎలా, కొద్దిగా వాటర్ తీసుకొని దాని బ్యాక్ సైడ్ వేసేస్తే క్లీన్గా ఓపెన్ అయిపోతుందండి. చూడు ఎంత ఈజీగా వచ్చేస్తుందో. సో అట్లా లేకపోతే క్లాత్ని అటు ఇటు హారిజాంటల్లో పర్పెండిక్యులర్లో మనం చేసినా కూడా ఓపెన్ అయిపోతాయి అవి. సో చూస్తున్నారు కదా ఎంత ఈజీగా ఓపెన్ చేస్తున్నానో నేను. సో ఇంతే అండి. సో మన ఇదే గనక సాంబార్ చేసేసుకొని పప్పు కానీ ఉంటే గనక vadiyalu వేయించుకొని తింటే ఆహా ఆ లుక్కే వేరబ్బా. సో వేడి వేడి నూనెలో చూడండి ఎంత ఈజీగా అయిపోతుందో మనకు. ఆ ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. సో నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
కామెంట్ కూడా చేయండి. సో నా దాంట్లో ఏమైనా డ్రాబ్యాక్స్ ఉన్నా కూడా నేను నెక్స్ట్ టైం నేను యూటిలైజ్ చేసుకుంటున్నాను కదా ఆ డ్రాబ్యాక్ని. సో చూడండి వడియాలు ఎంత బాగా వస్తున్నాయో. సో ఫైనల్గా వడియాల లుక్ ఇలా వచ్చేసింది. సో ఒక్క గ్లాస్ బియ్యంతో మనం చాలా వడియాలు చేసుకోవచ్చు. అలాగే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.